హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ బాగున్నారు అందరూ నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్ అందరం బాగుండాలి అందులో నేను కూడా ఉండాలి అందరూ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్ నేనైతే చేశాను గారెలో ఇప్పుడు మీకైతే నేను పెరుగు గారు లేస్తాను ఫ్రెండ్స్ అవి చూపిస్తాను ఆయిల్ అయితే హీట్ అయింది వడ అయితే చేసుకున్నాను వేసాను ఇందులో అలా వేసుకున్నాం వడలన్నీ గారెలు అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్ తాలింపు పెట్టేసుకున్నాను ఆయిల్ అయితే కాగింది కొంచెం వేసుకున్నాను ఆయిల్ తాలింపులు వేసుకుంటున్నాను తాలింపు అయితే కాలింపు కొంచెం కరివేపాకు కొత్తిమీర అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలి ఇదైతే ఫ్రై అయ్యింది కొంచెం వెగితే పచ్చి వాసన వాసనది అల్లం పచ్చి తీసుకొ దాంట్లో పెరుగు అయితే తీసుకున్నాను ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం ఇదైతే కాలింది కాలింపు అయితే ఇందులో వేసాను నేనైతే పసుపు వేయట్లేదు పసుపు కూడా వేసుకుంటాను అందరూ పెరుగులో పసుపు వేయట్లేదు నేను బైట్ ప్లెయిన్గా తీస్తాను పసుపు వేయకుండా దారిలో అయితే అయిపోవచ్చుని ఇలా తీసి పెరుగులో ఇంకా ఇవి ఈవినింగ్ డిన్నర్కి మాకు ఇప్పుడు వేస్తే చక్కగా మెత్తగా ఉంటుంది కదా గారు బాగుండిద్ది నానిద్ది అందుకే ఇప్పుడే వేసేస్తున్నాను పెరుగు